Praise the Lord. ఈరోజు వాక్యము సెప్టెంబర్ నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ఏది ఏమైనా కూడా తొలగిపోనిది, మారిపోనిది అంటే దేవుని ప్రేమ మాత్రమే. పరిస్థితులను బట్టి అనేక విషయాలు మారిపోతూనే ఉంటాయి. కానీ ఏది ఏమైనా కూడా అంటే ఇక్కడ చెప్పినట్టుగా పర్వతంలో తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లన అంటే లిటరల్గా పర్వతాలే కొండలే పక్కకు పోకపోయినా, మెట్టలు పక్కకు పోకపోయినా, ఒకటి ఈ పరిస్థితులు ఎంత తారుమారైనా ప్రభు కృప మాత్రం మనల్ని విడిచిపోదు అనేది ఒక జీవిత సత్యం. ఆయన నిబంధన ఎప్పుడూ తొలగిపోదు. మన చుట్టూ ఏమి జరిగినా దేవుని ప్రేమ ఎన్నటికీ మారదు. మీ పరిస్థితి అధ్వాన్నంగా ఉండవచ్చు, చాలా తీవ్రంగా ఉండవచ్చు, దానిని నిర్వహించడం చాలా కష్టంగా ఉండవచ్చు, లేదా మీ అనారోగ్యాలు ఎప్పటికీ అంతం కానట్టు కనబడవచ్చు. అయినప్పటికీ దేవుని ఎడతెగని ప్రేమ అన్ని పరిస్థితులలో మీతో ఉంటుంది. ఆయన దయ మరియు కరుణ మన నుండి దూరంగా ఉండవు మరియు ఆయన ఎల్లప్పుడూ మనల్ని ప్రేమిస్తారు మరియు మనం ఎదుర్కొనే అన్ని సమస్యలను అధిగమించడానికి సహాయం చేస్తారు. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, పరిస్థితులు మరి మాకు అనుగుణంగా లేకపోయినప్పటికీ, ఏది ఏమైనప్పటికీ, సొంత వాళ్ళు విడిచి వెళ్ళిపోయినప్పటికీ, లేదా ఆరోగ్యం క్షీణించినప్పటికీ, లేదా పరిస్థితులు తండ్రి మేము ఊహించని విధంగా మారిపోయినప్పటికీ మీ కృప మాత్రం మమ్మల్ని విడద విడవదని నమ్మి స్తోత్రం చెల్లిస్తున్నాము. మీ అమూల్యమైన కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా కష్టాల నుండి, బాధల నుండి మాకు విడుదల కలగజేయమని, మా వ్యాధి బాధల నుండి మమ్మల్ని స్వస్థపరిచి ఉపశమనము కలగజేయమని జీవించుచున్న యేసుక్రీస్తు యొక్క అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఇతరులకు ఆశీర్వాదంగా ఉండేలా గొప్పగా ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.